కుప్పం ఎంపీడీఓ కార్యాలయంలో సుమారు 150 మంది లబ్ధిదారులకు 3 కోట్ల మేర సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను ప్రభుత్వ whip MLC Kancharla Srikanth, RTC vice chairman Muniratnam చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వ హయాంలో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారని ఆయన తెలిపారు. సుమారు 150 మందికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేశామని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు సురేష్ బాబు, రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
లక్షల రూపాయలు. గోవిందరాజులు, ఎస్ గోవిందరాజులు, are Gayatri,
ఆ ప్రభుత్వం నుంచి సహాయం అందే విధంగా చూస్తాము. మనమందరూ కూడా ఎప్పటికీ చంద్రబాబు రాష్ట్రం అంతా కూడా 130 కోట్లు సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తే ఈ 7 నెలల్లో మన కుప్పం నియోజకవర్గానికి దాదాపు 5 కోట్ల రూపాయలు ఇచ్చినారు. అది మన చంద్రబాబు నాయుడు ఘనత. మనం ఓటేసిన ప్రకారంగా, మనం ఆయన్ని అభిమానించిన ప్రకారంగా చూసుకుంటే మనకి 50 నుంచి 60 లక్షల వరకు వచ్చింటే సరిపోయేది. కానీ ఇక్కడ కూడా ఈ చెక్కు తీసుకునే వచ్చిన వాళ్ళు కూడా కొంతమంది ఈ మొన్న జరిగిన ఎలక్షన్ లో కూడా చంద్రబాబు నాయుడు ఓటైన వాళ్ళు ఉన్నారు, వైఎస్ఆర్సీపీ ఓటేసిన వాళ్ళు ఉన్నారు. వారు కూడా మంచి ఉద్దేశంతో వారి ఎట్లా బుద్ధి లేదు, వారు కూడా మూర్ఖులు చేస్తారని వారు చేసిన పని.
ఆల్రెడీ అందరూ చెప్పేయడం జరిగింది. నేను 2-3 అంశాలు ఎక్కువ టైం తీసుకోకుండా ఆల్రెడీ ఇప్పటికే లేట్ అయింది కాబట్టి ఖచ్చితంగా ఒక ఇంపార్టెంట్ అంశాలు పిఎస్ఎం గారు కొన్ని చెప్పారు, రాజ్ కుమార్ కొన్ని చెప్పారు. వాటిని జస్ట్ ఒక చిన్న సీఎం గారి ఆలోచన కూడా మీతో పంచుకొని నా ఉపన్యాసాన్ని ముగిస్తాను. సో ముఖ్యంగా ముందుగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఆర్డీఓ గారికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసిన పెద్దలు, గౌరవనీయులు APS RTC vice chairman PS Muniratnam గారికి, డాక్టర్ సురేష్ బాబు గారికి, అలాగే మండల పార్టీ అధ్యక్షుడు రాజ్ కుమార్ గారికి, ప్రేమ్ కుమార్ గారికి, అట్లాగే విశ్వనాథ్ గారికి, సురేష్ గారికి, ఆనంద్ రెడ్డి గారికి, అలాగే మన
G Babu Ganesh, Rajappa 2 లక్షల రూపాయలు సార్. Are Rajappa, are Rajappa, Rajappa 20,000 రూపాయలు. వచ్చారు వచ్చారు sir. T Vanitha, T Seethalakshmi, T Seethalakshmi, Mallayya Naidu.
దాదాపు వైసీపీ ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లో కూడా ఈయనటువంటి సీఎం రిలీఫ్ ఫండ్ దాదాపు 3.5 కోట్ల దాకా, ఇప్పుడు 3 కోట్లు, అప్పుడు మన భువనేశ్వరం వచ్చినప్పుడు 84 కోట్ల 84 లక్షలు ఇచ్చినప్పుడు అంతా కలిపితే దాదాపు 3.5 కోట్ల దాకా కేవలం 6 నెలలైన సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చిన గొప్ప మనసున్న నాయకుడు మన ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నాను.
గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ కుప్పం నియోజకవర్గాన్ని తన సొంత నియోజకవర్గంగానే చూస్తాను నేను అని చెప్పి గొప్పగా ప్రకటించి కనీసం మాటలకే పరిమితం చేసి ఉన్న మనకి ఇవ్వకపోగా ఉన్న బస్సులను కూడా తీసుకెళ్లి పుంగనూరు వేస్తున్న మహాగరుడు జగన్మోహన్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి గారు. అలాంటి ప్రభుత్వం నుంచి ఈరోజు వచ్చిన 6 నెలల్లోనే మనము పెట్టిందే తడువుగా ఎంతమంది పెడితే అంతమందికి పేద, డబ్బున్నవాడు, లేనివాడు అనేది పట్టించుకోకుండా, ఏ పార్టీ అనేది పట్టించుకోకుండా పాపం పేదవాళ్ళందరికీ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చిన గొప్ప మహానేత మన నారా చంద్రబాబు నాయుడు గారిని మీ అందరికీ గుర్తు చేస్తూ, ఈ సందర్భంగా ఏదైతే ఫైల్స్ మీరు పెట్టారో ఆ ఫైల్స్ అన్నింటినీ కూడా దగ్గరుండి 3 రోజులు సీఎం ఆఫీస్ లో ఉండి మీ అందరి ఫైలు శాంక్షన్ అయ్యేటట్టు చేసిన మన ప్రియతమ నేత కంచర్ల శ్రీకాంత్ గారికి కూడా మీరు అందరూ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేయాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరిని కోరుకుంటున్నా. ఇందులో ఇంకొక ప్రముఖమైన వ్యక్తి ఎవరంటే నారా భువనేశ్వరి గారు. నారా భువనేశ్వరి గారు కుప్పం నియోజకవర్గ పర్యటనకు వచ్చినప్పుడు ప్రత్యేకంగా దీని గురించి ఎంక్వైరీ చేసి ఎంతమంది అప్లై చేశారు, దీన్ని ఏం చేయాలి అని చెప్పి రాసుకుని మరీ వెళ్ళి హైదరాబాద్ విజయవాడలో సీఎం ఆఫీస్ లో దగ్గరుండి దీన్ని పర్యవేక్షించి మీ అందరికీ వచ్చేటట్టు చేసినందుకు మీరందరూ నారా భువనేశ్వరి గారికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేయాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటున్నా. ఈ సందర్భంగా మీరు ఎంతో ఎక్స్పెక్ట్ చేసిండొచ్చు, కొంతమందికి ఫుల్గా వచ్చిండొచ్చు, కొంతమందికి సగము, కొంతమందికి అట్లా వచ్చిండొచ్చు. పరిస్థితిని బట్టి రాష్ట్ర ఖజానా చాలా దివాలా తీసే పరిస్థితిలో మన జగన్మోహన్ రెడ్డి గారు మనకు అప్పచెప్పారు కాబట్టి ఉన్నంతలో అన్ని నియోజకవర్గాలు అన్నిటికంటే కూడా ఎక్కువగా మన నియోజకవర్గానికి ఇచ్చారు. మీరు సంతోషపడి నారా చంద్రబాబు నాయుడు గారిని జీవితాంతం మీరు మర్చిపోకూడదని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరినీ మరొకసారి కోరుకుంటూ నాకు ఈ అవకాశం.
చెక్స్ ఇచ్చేటప్పుడు చూశారు, ఏంటి ఇన్ని లక్షలు ఇట్లా ఇదవుతోంది అంటే మనం ముందుగా ఒక సెల్ఫ్ అసెస్మెంట్ అనేది పూర్తి స్థాయిలో ఉండాలని చెప్పనేసి అని, ప్లస్ ఓవరాల్ గా ఆయన ఉన్న 3 రోజుల్లో దీని గురించి చాలా డీటెయిల్డ్ గా డేటా తెప్పించుకొని మాట్లాడటం జరిగింది. దానికి ఆయన చెప్పిన మొట్టమొదటి ఒకటి సొల్యూషన్, ఇందాక పిఎస్ఎం గారు చెప్పినట్టు టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ ద్వారా ముందుగానే ఇప్పుడు ఆల్రెడీ కోలార్ జిల్లా మొత్తం ఇంప్లిమెంట్ చేశారు. అంటే ప్రతి ఒక్క పౌరుడు, అంటే ఎవరైతే ఈ కుప్పం నియోజకవర్గంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క హెల్త్ రికార్డ్స్ మొత్తం ఆ సాఫ్ట్వేర్లో అప్డేట్ చేసి ఎప్పటికి ఎవరికి ఎటువంటి ఇబ్బంది వచ్చేదానికి అవకాశం ఉంది, మీరు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, తీసుకునే ఏం తీసుకోవాలనేది కింద గ్రౌండ్ లెవెల్లో మనకు ఆశా వర్కర్స్ ద్వారా కావచ్చు, ఏఎన్ఎంస్ ద్వారా కావచ్చు, కన్సర్న్ గవర్నమెంట్ మెడికల్ డిపార్ట్మెంట్ ద్వారా మానిటర్ చేస్తూ ముందు మీరు అనారోగ్యం పాలు కాకుండా ఉండేదానికి ప్రివెన్షన్ చేసే విధంగా ఆ వ్యవస్థని కుప్పం నుంచే పైలట్ ప్రాజెక్ట్ కింద స్టార్ట్ చేయబోతున్నారు సీఎం గారు. అది కుప్పం నియోజకవర్గ ప్రజల మీద ఇక్కడ కూర్చొని ఇక్కడ ఏ పార్టీ వాళ్ళన్నా ఉండండి, చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధి అనేది ప్రతి ఒక్క కుటుంబానికి, ఇక్కడ ఆయనకి ఓట్లు వేయని కుటుంబాలకి, ఆయన్ని ఎన్నికల్లో ఆయనకి సపోర్ట్ చేయని కుటుంబాలకు కూడా మేలు చేసేటటువంటి ఒక మహోన్నతమైన మనసున్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. మనసున్న మహారాజు మా నాయకుడు, మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని సగర్వంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈరోజు ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు, ఆరోగ్యం హెల్త్ is wealth అన్నారు. ఏ ఆరోగ్యం బాగుంటే మనం ఏదన్నా చేయాలన్నా, ఏదన్నా సాధించాలన్నా మన కుటుంబం సంతోషంగా ఉండాలి. మీకు 10 కోట్ల రూపాయలు ఆస్తుంది, ఆరోగ్యం బాగాలేదు, ఇంట్లో ఎవరికొకరికి బాగుండట్లేదు కంటిన్యూస్ గా, మీ ఇంట్లో సంతోషం ఉంటుందా? ఉంటుందా? ఉండదు కదా. సో కాబట్టి డబ్బు కన్నా ఆరోగ్యం అనేది ఎంత ముఖ్యం. కాబట్టి అటువంటి ఆరోగ్యం అందరికీ బాగుండాలి కుప్పం నియోజకవర్గంలో అని ఆలోచించి ముందుగా దానికి కావాల్సిన చర్యలన్నీ తీసుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టాడు. నెంబర్ 1. నెంబర్ 2, ఇక్కడ నేను కుప్పం నియోజకవర్గంలో నేను ఒకటి గమనించాను. నా 2 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను సార్, పిఎస్ఎఫ్ గారు, అలాగే డాక్టర్.